हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూస్తే వీడియోలో వచ్చేసి మనకు ఈ dry fodder అనేది అన్ని రకాల ఎండు మేత అనేది ఈ గొర్రెలకు, మేకలకు, ఆవులకు, గేదెలకు బ్రదర్ అనేది సప్లై చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర నెంబర్స్ అనేటివి కనిపిస్తూ ఉన్నాయి, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు. సో బ్రదర్ దగ్గర వచ్చేసి మనకు కందిపొట్టు, శనగపొట్టు, సోయా పొట్టు, వరిగడ్డి లాంటివి సీజన్ వారీగా మనకు డైరీస్కి, Goat అండ్ షీప్ ఫామ్కి సప్లై అనేది చేస్తూ ఉన్నారు. సో ప్రస్తుతానికి వచ్చేటప్పటికి మనకు శనగపొట్టు ఉంది, కందిపొట్టు అనేది ఉంది. సో మనకు ధర వచ్చేసి ఆరు రూపాయలుగా కేజీ చెప్పినారండి. ఇది హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలకు మాత్రమే ఈ ధర వర్తిస్తుంది. సో దూరం మారే కొద్దీ వీటి ధరలు అనేటివి మారిపోతూ ఉంటాయండి. దూరం మారే కొద్దీ ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పెరుగుతుంది కాబట్టి దాని ధర కూడా మారిపోతూ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కామారెడ్డి జిల్లా గాంధారి మండల్ బీర్బల్ తాండా నుంచి మనకు ఆవులకు, గేదెలకు, గొర్రెలకు, మేకలకు ఈ ఎండు మేత అనేది సప్లై చేస్తున్నారు. మన ఫామ్స్లో కూడా ఖచ్చితంగా పెట్టుకోవాల్సిన మేత ఇది. సో dry fodder అనేది ఆవులకు, గేదెలకు ఇవ్వడం వల్ల ఏంటంటే కాల్షియం లోపం తగ్గుతుంది, అలాగే పాలల్లో శాతం అనేది పెరుగుతూ ఉంటుంది. గొర్రెల విషయం, పొట్టెల విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే పొట్టెళ్ళు కనుక అయితే మనకు ఫైనల్గా మార్కెట్ చేసుకునేటప్పుడు ఎవరు పేరు పెట్టకుండా ఉంటారు, దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి. అలాగే గొర్రెలకు కనుక అయితే మనకు ఈ పచ్చిగడ్డి కొరత ఉన్న ఎంత పచ్చిగడ్డి వేసినా కానీ మనకు ఎండు మేత అనేది ఖచ్చితంగా వేయాల్సి వస్తుంది. సో అలాంటివన్నీ ఉంటాయి దీంట్లో, మనకు చాలా మంచిది. సో dry fodder అనేది ప్రతి ఒక్కరు యూస్ చేయాల్సింది. సో ఇక్కడ వచ్చేసి మనకు కేజీ ఆరు రూపాయలు లెక్కని చెప్పి ఉన్నారు. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేటివి దూరం మారే కొద్దీ మారుతూ ఉంటుంది. సో అన్లోడింగ్ ఛార్జ్ అనేది సపరేట్గా ఉంటుందండి.